జై గురుస్కంద. యావన్ మంది భక్తులకు, షణ్ముఖపీఠం సభ్యులకు, షణ్ముఖపీఠం చారిటబుల్ ట్రస్ట్ కొంతమూరు వారి ఆహ్వానం. ఆషాఢమాస ఆడికృత్తిక కళ్యాణ మహోత్సవాలు శ్రీచక్ర సహిత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధి అందు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మొదలు ఒకటవ తేదీ గురువారం వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి గణపతి పూజ, పుణ్యాహవాచనం, అంకురార్పణ, కంకణ దీక్ష, దీక్షావస్త్రధారణ, అంకురార్పణ కార్యక్రమంతో మొదలై ఐదు రోజులు కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. అలాగే ముప్పైవ తేదీ మంగళవారం స్వామివారి కళ్యాణ మహోత్సవం సుముహూర్తంగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఐదవ రోజు గురువారం సాయంత్రం ఐదు గంటల నుండి శ్రీపుష్పయాగం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రంతో కార్యక్రమాలన్నీ కూడా ముగిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలకి విచ్చేసి ఈ స్వామివారి ఆడికృత్తిక కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే కృత్తికా నక్షత్రం కళ్యాణంలో కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా ఇరవై ఐదవ తారీఖులోగా ఎవరైతే కూర్చుంటారో కళ్యాణంలో వారి పేర్లు గోత్రనామాలు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ఐదు రోజులు కనుక కూర్చునేలా ఉంటే వారు కూడా ముందుగానే ఇరవై ఐదవ తారీఖు కల్లా మీ పేర్లు గోత్రనామాలు ఇవ్వాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలకటం జరుగుతోంది. కావున స్వామివారి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇట్లు షణ్ముఖపీఠం భక్త బృందం. జై గురుస్కంద.